అన్న జర్నలిస్ట్ తప్పన్న.
ఎందుకంటారు?
పాపం అతను ఏదో వంద రూపాయలు రెండు వందలు పెట్టి దారుణంగా అమ్మలేదన్న. ఒక పది రూపాయల బండులో అతను ఏం పెట్టి అమ్ముతున్నాడో, ఒకవేళ కల్తీ అయితే మామూలుగా అతను అతను కూడా తిన్నాడు. నువ్వు తిను అంటే అతను తిన్నాడు, వాళ్ళ పిల్లలకు తినిపించాడు, వాళ్ళ ఊరు వాళ్ళకి తినిపించాడు, చాలా మందికి తినిపించాడు. కానీ ఇట్లా రోడ్డు మీద అమ్ముకునే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఇలా వైరల్ కోసము అవసరమా అండి? మీరు ఒకవేళ అదే ఒకవేళ కల్తీ లేదు అనుకుంటే మరి హోటళ్ళల్లో రెస్టారెంట్లలో చాలా మంది కల్తీ చేస్తున్నారు, ఆ బిర్యానీ మీద కల్తీ చేస్తున్నారు. అండ్ ఇలా అవి దాన్ని పట్టించుకోరు. చికెన్ దగ్గర దగ్గర వన్ వీక్ టూ వీక్స్ ఉన్న చికెన్ ఫ్రిడ్జ్లో పెట్టి అది స్మెల్ రాకుండా పైనంగా స్ప్రే చేసి అండ్ కలర్లు పూసి స్మెల్ కోసము దాన్ని మళ్ళీ మసాలా ఫ్రై చేసి అదే మనకు పెడుతున్నారు. ఇది పట్టించుకోరే మీరు? పురుగులు పడుతున్నాయండి అవి. అవి కూడా మళ్ళీ ఫ్రెష్గా మనమే తింటున్నాం. మరి ఆ రెస్టారెంట్లకు పోయి దమ్ము లేదు మీకు. ఏదో రోడ్డు మీద అమ్ముకునే దగ్గరకు పోయి ఆయన పది రూపాయల బండి అమ్మిండా, ఐదు రూపాయల బండి అమ్మిండా, ఆ బన్ను ఆ బన్నులో ఏం కలిపిండు, కోవా ఎక్కువ రేటు ఉంటుంది కదా, నువ్వు ఇంత తక్కువ రేట్లో ఎంత ఎట్లా అమ్ముతున్నావు అంటే, అరే ఆయన ఇంట్లో తయారు చేసుకున్నామా కోవా, అరే కోవా కొంచెం పూసిండేమో కొద్దిగా, అంటే కోవా మొత్తం పూస్తారా, అర్ధ కిలో పూసిండా పావు కిలో పూసిండా, అరే పది రూపాయల బండ కూడా ఆయన పూసుకుండు, ఆయన అమ్మిండు.
అంటే అది క్వాలిటీ లేదు, ఎక్స్పైరీ డేట్ లేదు వాడికి అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
మరి ఎక్స్పైరీ డేట్ అన్నీ కలిపి ఒక ఆయన తెచ్చుకున్నామో ఎక్స్పైరీ డేట్లో ఉంటాయి, గునుకుతుంటాయి కదా, అట్లా తెచ్చుకుంటారు కదా, అట్లా తక్కువ పడుతుంది అట్లా వాళ్ళకు. అరే మేడారంలా చాలా కల్తీ ఉండే మేడారం జాతర పోయినప్పుడు అరే కోళ్ళు చచ్చిపోయిన కోళ్ళు అమ్ముతారు మేడారం జాతరలో, అవి పట్టించుకోరు మీరు. అరే నేను మొన్న మేడారం పోయినప్పుడు నాకు మూడు కోళ్ళు అమ్మిరు. ఆ మూడు కోళ్ళు అమ్మితే ఆ మూడు కోళ్ళు తీసుకుపోయి కొట్టిస్తే మొత్తం బ్లడ్ బ్లడ్ బ్లడ్, మళ్ళీ పోయి ఇస్తే నువ్వు అంటున్నారు. అంత దారుణం పట్టించుకోరు. మేడారంలో మొత్తం కల్తీ ఉంది. మరి ఈయన పది రూపాయలు అందరికీ కల్తీ అడిగినాను, వీళ్ళందరినీ అడగవా? అరే ఓ ఎంత ఆడ కోళ్ళు రోడ్ల మీద పడేస్తూ చచ్చిపోయిన కోళ్ళు మళ్ళీ అమ్ముతూ మనకి, అవి పట్టించుకోరు. ఆడ మొత్తం కల్తీయే మేడారంలో, ఇవన్నీ పట్టించుకోరు. చిన్న చిన్న అందరికీ పట్టించుకుంటారు. ఇది అన్యాయం అండి, చాలా అన్యాయం.
సో ఏం చెప్తారు ఫైనల్గా మరి ఆయన?
దీని విషయంలో మీరు ఒకవేళ ట్రెండ్ చేయాలి, మీరు ఒకవేళ న్యాయంగా ఫుడ్ పబ్లిక్ కోసం ఆలోచించి పబ్లిక్ మంచి చేయాలంటే పెద్ద పెద్ద రెస్టారెంట్లు ఉన్నాయి. ఆ రెస్టారెంట్లకి వెళ్ళి ఆ ఫుడ్ సేఫ్టీ వాళ్ళని ఎంక్వైరీ చేసి చూడండి, వాళ్ళు ఏం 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 మసాలా వాడుతున్నారో, ఎప్పటి ఫుడ్ ఇది, ఫ్రెష్గా తీసుకొస్తున్నారా లేదా, మరి ఇది ఎక్స్పైరీ డేట్ ఉందా లేదా, మసాలాకి ఎక్స్పైరీ డేట్ ఉందా లేదా, అండ్ ఇవి ఎక్కడికెళ్ళి వస్తున్నాయి, ఇలా తయారు చేస్తున్నారు, ఆయన మొత్తం వెళ్ళి ఎంక్వైరీ చేయండి. అది చేత కాదు మీకు.
అంటే అతను ఒక ముస్లిం పేరు పెట్టుకున్నాడు కాబట్టి, ముస్లిం కాబట్టి అలా చేశారు అనొచ్చా?
అన్న ఏ ముస్లిం అయినా ఎవరైనా సరే ఆయన వేలు పెట్టి అమ్మలే అన్న, జస్ట్ పది రూపాయలు పెట్టి అమ్మినన్న. నీకు నచ్చితే తిను, లేకపోతే తినకు. ఒకవేళ ఆయన పది రూపాయల బండి తింటే ఒకవేళ ఆయన ఎవరికైనా ఇన్ఫెక్షన్ అయిందా? కాలేదు. మరి కానప్పుడు నీకు ఎందుకండి?
అంటే పక్కనున్న వచ్చిన భక్తులు కూడా అతను చూసి రెచ్చిపోయి ఆయన అడగడము, ఆయన కొంచెం ఫేస్ కొంచెం డల్గా పెట్టి బాధపడడం జరిగింది.
అందరు ముంగల బండిచి తిను అంటే కూడా తిన్నాడు ఆయన. అరే ఆయన ఆయన ఫేస్ చూస్తే నాకు ఏడుపు వచ్చింది. అరే వాళ్ళ చిన్న పిల్లలకు కూడా తినిపించిన ఆయన, అలా ఊరు మొత్తం తినిపించిందంట. మా ఊరికేం కాలేదే.
మొన్న చాలా వరకు ఫుడ్ ఫుడ్ తిని ఇన్ఫెక్షన్ చచ్చిపోయారు కొంతమంది, అది పట్టించుకోరు మీరు.
మళ్ళీ వాళ్ళు సో ఎనభై ఏళ్ళ నుంచి వాళ్ళ ఫ్యామిలీ చేస్తున్నాడు ఆ బిజినెస్.
మరి ఆ ఎనభై ఏళ్ళ నుంచి చేస్తున్నప్పుడు ఎవరికి ఏం కానప్పుడు మరి మీకు మీకేం అక్కడిని అడగనికే? ఇది అన్యాయం. మీరు ఒకవేళ ఏమైనా మీరు చేయాలనుకుంటే మాత్రం రెస్టారెంట్లు కానీ పబ్లలో మామూలుగా ఫుడ్ ఉంటుంది కదా, అక్కడ వెళ్ళి మీరు ఎంక్వైరీ చేయండి. కానీ ఇలా నా అన్యాయంగా పేదవాళ్ళ దగ్గరికి వెళ్ళి అతను మీరు వైరల్ కానీ ఏదో చేసి వైరల్ చేయకండి please.
Okay, thank you.